ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణి ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగల్చర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామి నమో. ఓం శ్రాం ఓం జాం ఐం ఓం శ్రాం దోం త్రం గం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ భ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. ఓం కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీమాత్రే నమో. ఓం నమః శివాయ. ఓం దుర్గాయై నమః. దుర్గా దుర్గ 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 దుర్గ. ఓం దుర్గాయై నమః. కనకదుర్గాయై నమః. అమ్మా కరుణించమ్మా, ఈ బోట్ల మర్మమేందమ్మా కనక దుర్గమ్మ, ఈ బోట్ల మర్మమేందమ్మా కనక దుర్గమ్మ, ఈ పాట్లు విజయవాడకెందుకిచ్చావమ్మా, ఈ పాట్లు విజయవాడకెందుకిచ్చావమ్మా, ఈ బోట్ల మర్మమేందమ్మా కనక దుర్గమ్మ, ఈ పాట్లు విజయవాడకెందుకిచ్చావమ్మా, ఈ బోట్ల మర్మమేందమ్మా కనక దుర్గమ్మ, నీ వట్లు చూస్తుంటే ఎట్లాగమ్మా, నీ వట్లు చూస్తుంటే విజయవాటి గతేందమ్మా, నీ వట్లు చూస్తుంటే విజయవాటి గతేందమ్మా, కట్లగట్లు తూట్లు పెట్టి కట్లగట్లు తూట్లు పెట్టి కృష్ణ కృష్ణనెందుకు దుఃఖించావమ్మా, కృష్ణనెందుకు దుఃఖించావమ్మా, నీ వట్లు చూస్తుంటే విజయవాటి గతేందమ్మా, కట్లగట్లు తోట్లు పెట్టి కృష్ణమ్మ నెందుకు దుఃఖించావమ్మా, కృష్ణమ్మ నెందుకు దుఃఖించావమ్మా, ఈ బోట్ల మర్మమేందమ్మా కనక దుర్గమ్మ, ఈ పాట్లు విజయవాడకెందుకిచ్చావమ్మా, ఈ బోట్ల మర్మమేందమ్మా కనక దుర్గమ్మ. మా కట్టడా మా కట్టడా నివాసాలలో కృష్ణమ్మను నింపినావేందమ్మా, మా కట్టడ నివాసాలలో కృష్ణమ్మను పంపినావేనమ్మా. మా కట్టడాల నిత్యోపయోగ సామగ్రిని కృష్ణమ్మలు తెల్చావేందమ్మా. మా కట్టడాల నిత్యోపయోగ యోగ సామగ్రిని కృష్ణమ్మలు తేల్చావేందమ్మా. ఈ బోట్ల మర్మమేందమ్మా కనక దుర్గమ్మ, నీ పాటలు విజయవాడకెందుకిచ్చావమ్మా. మా కిట్టి కష్టాల కారణం మానవ మృగ భావాల తప్పిదమమ్మ. మా కిట్టి కష్టాల కారణం మానవ మృగ భావాల తప్పిదమమ్మ. మేమెట్టి అపకారం చేయలేదమ్మా, మేమెట్టి అపకారం చేయలేదమ్మా, నీ బిడ్డల మేంగదమ్మా, నీ బిడ్డల మేంగదమ్మా. ఈ బోట్ల మర్మమేందమ్మా కనక దుర్గమ్మ, ఈ పాటలు విజయవాడకెందుకిచ్చావమ్మా. మేం పట్టినాము మానసాన నీ చరణాబ్జాలనమ్మా. మేం పట్టినాము మేం పట్టినాము మానసాన నీ చరణాబ్జాలనమ్మా. మా దిట్టమైన అంతరాత్మన నిత్యం వెలుగుతుండమ్మా. మా దిట్టమైన అంతరాత్మన నిత్యం వెలుగుతుండమ్మా. ఈ బోట్ల మర్మమేదమ్మా కనక దుర్గమ్మ, ఈ పాటలు విజయవాడకెందుకిచ్చావమ్మా. చేపట్టిన మా పనులన్నీ నెరవేర్చుతుండవమ్మా. చేపట్టిన మా పనులన్నీ నెరవేర్చుతుండవమ్మా. పుష్టి తుష్టి సంతుష్టుల పుష్టి సుతుష్టి సంతుష్టుల ఎల్లరకందించ వేడుచున్నానమ్మా. పుష్టి తుష్టి సంతుష్టులను ఎల్లరకందించగా వేడుచున్నానమ్మా, నే వేడుచున్నానమ్మా, నే వేడుచున్నానమ్మా. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ కనక దుర్గమ్మ, కనక దుర్గమ్మ, కనక దుర్గమ్మ, కనక దుర్గమ్మ, కనక దుర్గమ్మ. నమో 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 నమః కనక దుర్గమ్మ. ఈ బోట్ల మర్మమేందమ్మ కనక దుర్గమ్మ, ఈ పాటు విజయవాడకి ఎందుకిచ్చావమ్మ.
ఈ బోట్ల మర్మమేందమ్మ కనక దుర్గమ్మ, ఈ పాట్లు విజయవాడకెందుకిచ్చావమ్మ? ఈ బోట్ల మర్మమేందమ్మ కనక దుర్గమ్మ, ఈ పాట్లు విజయవాడకెందుకిచ్చావమ్మ? ఈ బోట్ల మర్మమేందమ్మ కనక దుర్గమ్మ, ఈ పాట్లు విజయవాడకెందుకిచ్చావమ్మ? నీ వట్లు చూస్తుంటే విజయవాటి గతేందమ్మా? కట్లగట్లు తూట్లు పెట్టి కృష్ణమ్మ ఎందుకు దూకించావమ్మా, ఎందుకు దూకించావమ్మా? ఈ బోట్ల మర్మమేందమ్మా కనక దుర్గమ్మ, మా కట్టడాల నివాసాలలో కృష్ణమ్మను పంపించావేందమ్మా? మా కట్టడాల నిత్యోపయోగ సామగ్రిని కృష్ణమ్మలు తేల్చావెందుకమ్మా? మా కిట్టి కష్టాల కారణం మానవ మృగభావాల తప్పిదమమ్మ, మేమెట్టి అపకారం చేయలేదమ్మా, నీ బిడ్డల మేం గదమ్మా. ఈ బోట్ల మర్మమేందమ్మా కనక దుర్గమ్మ, ఈ పాటల విజయవాడకెందుకిచ్చావం, ఈ పాటలు విజయవాడకెందుకిచ్చావమ్మ? మేం పట్టినాము మానసాన నీ చరణాబ్జాలనమ్మ, మా దిట్టమైన అంతరాత్మన నిత్యం వెలుగుతుండవమ్మ. చేపట్టిన మా పనులన్నీ నెరవేర్చుతుండవమ్మ, పుష్టి తుష్టి సంతుష్టులను ఎల్లర కందించగా వేడుచున్నానమ్మ, ఎల్లర కందించ వేడుచున్నానమ్మ. ఈ బోట్ల మర్మమేందమ్మ కనక దుర్గమ్మ, ఈ పాట్లు విజయవాడకెందుకిచ్చావమ్మ? ఈ బోట్ల మర్మమేందమ్మ కనక దుర్గమ్మ, ఈ పాట్లు విజయవాడకెందుకిచ్చావమ్మ? కనక దుర్గమ్మ కనక దుర్గమ్మ నమః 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 కనక దుర్గమ్మ. ఓం నమః ఓం నమః కనక దుర్గమ్మ, ఓం నమః ఓం నమః కనక దుర్గమ్మ, ఓం నమః ఓం నమః కనక దుర్గమ్మ. ఈ బోట్ల మర్మమేందమ్మ కనక దుర్గమ్మ, ఈ పాట్లు విజయవాడకెందుకిచ్చావమ్మ? ఈ బోట్ల మర్మమేందమ్మ కనక దుర్గమ్మ, ఈ పాట్లు విజయవాడకెందుకిచ్చావమ్మ? శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. అందరినీ ఆ కనకదుర్గమ్మ చల్లగా కాపాడుగాక. తథాస్తు.